హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే వీడియో చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన గ్రామీణ ప్రాంతాల్లో చాలా మందికి ఈ విషయాలు తెలియదు. తెలిసినా కానీ కొంతమంది వాటిపైన ఇంట్రెస్ట్ చూపించడం లేదు. నేను చెప్పే అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇన్సూరెన్స్ గురించి, అంటే లైఫ్ ఇన్సూరెన్స్ గురించి. మనం ఏదైనా ఒక బైక్ కొన్నప్పుడు ఆ బైక్కి ఇన్సూరెన్స్ చేస్తాం, ఒక కారు కొన్నప్పుడు ఆ కారుకి ఇన్సూరెన్స్ చేస్తాం. కానీ మనం జీవించి ఉన్నాం, మనకు మాత్రం ఇన్సూరెన్స్ అనేది చేసుకోము. ఎందుకు చేసుకోమంటే కేర్లెస్, మనకేమీ కాదు అనేటువంటి ఒక నమ్మకం, అంటే ఎక్కువ మనపైనే ఎక్కువ కాన్ఫిడెంట్ ఉంటుంది అనమాట. మనకి నాకేమీ కాదని చెప్పేసి ఓవర్ ఎక్స్పెక్టేషన్ మనపైన ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఏదైనా ఒక రోజు నీకు ఏదైనా సమస్య జరిగినప్పుడు, ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మీ ఇంట్లో వాళ్ళు నీ వల్ల స్ట్రగుల్ అవుతారు, అవునా కాదా? అందుకే నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరికి లైఫ్ ఇన్సూరెన్స్ అనేది చాలా అంటే చాలా అవసరము. దీన్ని బేస్ చేసుకొని నేను అన్ని అంటే మన రూరల్ ప్రాంతాల్లో, మన గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రజలకి అనుకూలంగా ఉండే విధంగా మన సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు, మన భారతదేశ ప్రభుత్వం వాళ్ళు, పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎన్నో పథకాలు మనకి అందుబాటులో తీసుకొచ్చారు. సో కానీ మనకి ఎవరికి తెలియదు ఈ పథకాల గురించి, మనకి ఎవరికి తెలియదు. సో ఎందుకు తెలియదు అంటే మనకు అవగాహన లేదు. పోస్ట్ ఆఫీస్కి వెళ్తాము, లేదంటే అక్కడ ఏమన్నా డబ్బులు కడితే డబ్బులు కట్టుకొని వచ్చేస్తాం, కానీ మనకి ఎలాంటి అవగాహన కూడా లేదు. ఇన్సూరెన్స్ కట్టాలి, ఇన్సూరెన్స్ కడితే ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయని కూడా అవగాహన లేదు. ఈరోజు నేను మీకు క్లియర్గా చెప్తున్నాను, దీనివల్ల ఉపయోగాలు ఏంటి, దానివల్ల మనకు ప్రయోజనాలు ఏమిటి అనేది పూర్తిగా చెప్తున్నాను. బేసిక్గా మనకి మన ఇండియన్ పోస్టల్ డిపార్ట్మెంట్లో మన ఊర్లో మన పోస్ట్ ఆఫీస్లో మనకు దగ్గరగానే పోస్ట్ ఆఫీస్ ఉంటుంది, అక్కడ వెళ్ళినా కానీ చెప్తారు. మనకి లైఫ్ ఇన్సూరెన్స్ అనేది ఎందుకు అవసరం అంటే, ఏదైనా ఒక వ్యక్తి ఒక ఇంట్లో ఉంటాడు అనుకోని, అతను నమ్ముకొని వాళ్ళ ఇంట్లో భార్య, పిల్లలు, పేరెంట్స్ అందరూ ఉంటారు. కానీ కుటుంబ బాధ్యతలు మొత్తం అతనిపైన ఆధారపడి ఉంటాయి కదా. అలాంటి సందర్భంలో అతను ఇన్సూరెన్స్ చేశాడనుకోండి, అతనికి ఏమైనా జరిగినప్పుడు ఆ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు పెద్ద మొత్తం మీద అమౌంట్ ఆ ఫ్యామిలీకి ఇవ్వడం జరుగుతుంది. అదే నువ్వు ఇన్సూరెన్స్ ఏమీ చేయకుండా ఉండిపోతే, నీకు ఏదైనా జరిగే ప్రమాదంలో నువ్వు ఒకవేళ ఏదైనా అయిపోతే, మళ్ళీ మీ ఇంట్లో వాళ్ళందరూ అంటే నేను నమ్ముకున్న భార్య, పిల్లలు, పేరెంట్స్ అందరూ రోడ్డు పైన పడతారు కదా, అప్పులు పాలైపోయి ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అవుతారు కదా. సో ఈ విషయాలన్నీ పరిగణలోకి తీసుకొని మన భారత ప్రభుత్వం వాళ్ళు RPLI అంటే రూరల్ పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ అనే పథకాన్ని తీసుకొచ్చారు. సో ఇది ఎప్పటి నుంచినో ఉంది, కానీ మనకి గ్రామీణ ప్రాంతాలు ఎవరికి అవగాహన లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ ఇన్సూరెన్స్ అనేది చేసుకోండి. మీకు ఏదైనా జరిగినప్పుడు మిమ్మల్ని నమ్ముకోనున్న మీ ఫ్యామిలీ వాళ్ళు అనాథలు కాకుండా, డబ్బులకి బాధపడకుండా, ఫైనాన్షియల్గా స్ట్రగుల్ కాకుండా ఉండేందుకే ఈ ఇన్సూరెన్స్ పథకం ఉంది. తక్కువ ప్రీమియంతో ఎక్కువ డబ్బులు మనకి రావడం జరుగుతుంది.
ఓకేనా? అందులో గ్రామ సురక్ష అని ఒక పథకం ఉంది. RPLI అంటే రూరల్, మన గ్రామీణ ప్రాంతాల వాళ్ళకి సంబంధించి పథకం అన్నమాట, గ్రామ సురక్ష పథకం. ఈ పథకంలో మీరు కనీసం తక్కువ అమౌంట్తో, అంటే మీ ఏజ్ బట్టి, మీరు తీసుకునే స్కీమ్ బట్టి అమౌంట్ ఉంటుంది. మీరు వెళ్ళి మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మీరు సంప్రదించి 100% లైఫ్ ఇన్సూరెన్స్ స్కీమ్ అనేది తీసుకోండి. ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకొని ఉన్న ఫ్యామిలీ ఎలాంటి ఇబ్బందులు పడకుండా, మీరు ఉన్నప్పుడు ఎంత సంతోషంగా ఉన్నారో, మీరు లేకపోయినా కానీ వాళ్ళు ఫైనాన్షియల్గా స్ట్రగుల్ కాకూడదు అనే ఆలోచన మీకు ఉంటే, మీ ఫ్యామిలీ పైన మీకు ఇష్టం ఉంటే, మీ ఫ్యామిలీ పైన మీకు రెస్పెక్టు, ప్రేమ అన్నీ ఉంటే ఖచ్చితంగా లైఫ్ ఇన్సూరెన్స్ అనేది ఖచ్చితంగా చేసుకోండి. అందులో పోస్టల్ డిపార్ట్మెంట్లో 100% గవర్నమెంట్ స్కీమ్ అది, 100% జెన్యున్గా బోనస్ ఉంటుంది, 100% క్లెయిమ్ ఉంటాయి, 100% మనకి గవర్నమెంట్ నుంచి సపోర్ట్ కూడా ఉంటుంది. కాబట్టి మీ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ప్రతి ఒక్కరూ ఈ లైఫ్ ఇన్సూరెన్స్ స్కీమ్ అనేది తీసుకోండి. గ్రామీణ ప్రాంతాల్లో చాలా మందికి అవగాహన లేదు, దానికోసం నేను చెప్తున్నాను. ఇంకా మరిన్ని విషయాలు నేను ఇంకా ఈ వీడియోలో మీకు యాడ్ చేసి చెప్తున్నాను. పూర్తి వివరాలు కూడా ఇంకా ఈ విషయం గురించి ఇంకా చెప్తున్నాను ఇప్పుడు. సో ఇప్పుడు నేను వీడియోలోకి వెళ్ళి మీకు క్లియర్గా 1 to 1 మీకు క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. నేను చెప్పేది ఏమంటే, ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ప్రతి ఒక్కరూ లైఫ్ ఇన్సూరెన్స్ స్కీమ్ అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. అది ఆడవాళ్ళైనా అది మగవాళ్ళైనా, ముఖ్యంగా మగవాళ్ళకి మిమ్మల్నే నమ్ముకొని మీ ఫ్యామిలీ ఉంటుంది కాబట్టి మీరు లేనప్పుడు, మీకు ఏదైనా జరిగినప్పుడు మీ ఫ్యామిలీ ఫైనాన్షియల్గా స్ట్రగుల్ కాకుండా ఉండాలి అంటే ప్రతి ఒక్కరూ లైఫ్ ఇన్సూరెన్స్ అనే స్కీమ్ అనేది తీసుకోవాలి. మనం బైక్ కొంటే బైక్కి ఇన్సూరెన్స్ చేస్తాం, కారు కొంటే కారుకి ఇన్సూరెన్స్ చేస్తాం, కానీ మనకు మాత్రం ఇన్సూరెన్స్ అనేది చేసుకోం. ఎందుకంటే మనం ఎక్కువ రోజులు బతికేస్తామని మనపైన ఉన్న ఓవర్ కాన్ఫిడెంట్ అనమాట. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కదా. సో దయచేసి ప్రతి ఒక్కరూ లైఫ్ ఇన్సూరెన్స్ చేసుకోండి, చేసుకోండి, చేసుకోండి. ఇది పోస్టల్ డిపార్ట్మెంట్లో అతి తక్కువ ప్రీమియంతో ఎక్కువ బెనిఫిట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి 100% ప్రతి ఒక్కరు చేసుకోండి. మీకు మంచిది, మీ ఫ్యామిలీకి భద్రతగా ఉంటుంది, మీ ఫైనాన్షియల్కి భద్రతగా ఉంటుంది, మీ ఆస్తులకు భద్రతగా ఉంటుంది. ఎందుకంటే మీకు ఏదైనా జరిగినప్పుడు మీరు చాలా ఒక 2-3 లక్షలు అప్పు చేసి ఉంటారు. అప్పు మొత్తం మీరే ఈఎంఐ టైప్లో మీరు పే చేస్తుంటారు. సడన్గా మీకు ఏమైనా జరిగి మీరు పోయినప్పుడు ఆ 2-3 లక్షలు ఎవరు తీరుస్తారు? మిమ్మల్ని నమ్ముకొని మీ పైన ఆధారపడి ఉన్న భార్యాభర్తలు, భార్య, పిల్లలు, అమ్మ నాన్న వాళ్ళు ఎలా కష్టపడి తీరుస్తారు? వాళ్ళు ఏం పని చేసి తీర్చాలి? అలాంటి సందర్భంలోనే మీకు చిన్న మోతాదులో అమౌంట్ కట్టుకుంటూ టర్మ్ ఇన్సూరెన్స్ అలాంటివి, లైఫ్ ఇన్సూరెన్స్ అలాంటివి కట్టుకుంటూ ఉంటే మీకు ఏదైనా జరిగినప్పుడు 100% కంపెనీ వాళ్ళు పెద్ద మొత్తం మీద 1 కోటి రూపాయలు, అంటే మనం ఎంతవరకు పెట్టుకుంటాము, 50 లక్షలు లేకపోతే కోటి రూపాయలు మనకి ఆ కంపెనీ వాళ్ళు మనకి ఇవ్వడం జరుగుతుంది, మన ఫ్యామిలీకి ఇవ్వడం జరుగుతుంది. మనకి ఏదైనా జరిగి మనం ఏదైనా ప్రమాదం ఏమైనా జరిగినప్పుడు మన ఫ్యామిలీ ఆ నామినీకి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ డబ్బుతో వాళ్ళు సేఫ్ అవుతారు, అప్పులు తీర్చుకుంటారు, ఆస్తి కాపాడుకుంటారు, ఎన్నో సమస్యలు ఉంటాయి కదా, సేఫ్ అవుతారు. అందుకే ప్రతి ఒక్కరూ లైఫ్ ఇన్సూరెన్స్ అనేది తీసుకోండి. పోస్టల్ ఆఫీస్లో, పోస్టల్ డిపార్ట్మెంట్లో చాలా జెన్యున్గా ఇస్తారు కాబట్టి మనకి డబ్బు గురించి కూడా ఎలాంటి బెంగకుండా ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి 100% జెన్యూన్గా ఉంటుంది, 100% గవర్నమెంట్ కాబట్టి ప్రతి ఒక్కరూ లైఫ్ ఇన్సూరెన్స్ స్కీమ్ అనేది చేసుకోండి ప్రతి ఒక్క మనిషికి. Thank you. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much.